హలో ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి వీరేష్. నేను తేజ హాస్పిటల్లో ల్యాబ్ టెక్నీషియన్గా వైద్య వృత్తిలో పనిచేస్తున్నాను. నాకు చిన్నప్పటి నుంచి వినాయక చవితి అంటే చాలా ఇష్టం. సో వినాయక చవితి వచ్చిందంటే చాలు ప్రతి సంవత్సరం కూడా మట్టితో వినాయక విగ్రహాన్ని చేసేసి అలా పూజ మా ఇంట్లో కాదు, అలా ఎక్కడైతే వినాయకుడు కూర్చోబెడతారో అక్కడ ఇచ్చేసేవాడిని అనమాట. సో ఆ విధంగా నాకు వస్తూ వస్తూ ఏం జరిగిందంటే ప్రతి సంవత్సరం కూడా మన ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో వినాయక విగ్రహాలను వాడటం వల్ల మన ప్రకృతికి చాలా హాని కలుగుతుందని కొంచెం అవేర్నెస్ పెరిగింది. సో ఎలాగైనా మనం మట్టి విగ్రహాలు వాడాలి అని చెప్పేసి, సో మట్టి విగ్రహాలు తీసుకురావాలని చెప్పేసి నేను ప్రజెంట్ వర్క్ చేస్తున్నా కూడా ఆ వర్క్తో పాటు కూడా ఈ ఇయర్ ఎలాగైనా మన ఊర్లో మన ఎమ్మిగనూరులో మట్టి వినాయక విగ్రహాలను నేను తయారు చేయాలని నిశ్చయించుకొని మట్టి విగ్రహాలను చేయడం మొదలు పెట్టాను అనమాట. సో మట్టి వినాయక విగ్రహాలను ఎందుకు వాడాలంటే దీని వెనక మనకు అందరూ అంటారు మట్టి వినాయక విగ్రహాలను వాడడం వల్ల నీటి కాలుష్యాన్ని తగ్గించవచ్చు. కానీ దీని వెనక ఇంకొక రీజన్ కూడా ఉంది. అదేంటంటే మనకు వినాయక చవితి ఎగ్జాక్ట్గా భాద్రపద మాసం అంటే సెప్టెంబర్, అంటే ఇది వర్షాకాలం అంటారు. ఈ వర్షాకాలంలో మనం చెరువులో దొరికే మట్టిని కానీ లేకపోతే ఎక్కడైనా అడవి ప్రాంతాల్లో ఏదైనా మట్టిని తవ్వి తీసుకోవడం ద్వారా అక్కడ గుంటలు అంటే గుంటలు ఏర్పడతాయి. సో ఈ విధంగా గుంటలు ఏర్పడినప్పుడు మనకు ఈ గణేష్ నవరాత్రులు అనేది ఒక్కొక్క చోట ఒక్కొక్క విధంగా జరుపుకుంటారు. ఒక్కొక్క చోట 9 రోజులు, ఒక్కొక్క చోట 21 రోజులు, ఒక్కొక్క చోట 3 రోజులు, 5 రోజులు. సో ఈ 5 డేస్లో మనం మట్టిని తీసి గుంటలు ఏర్పరిచి ఉంటాం కాబట్టి ఈ వర్షపు నీరు వచ్చేసి ఆ గుంటల్లోకి ఇంకి మనకు మన యొక్క అండర్ గ్రౌండ్ వాటర్ అంటే భూగర్భ జలాలను ఎక్కువగా స్టోర్ చేసుకునే అవకాశాలు ఉన్నాయన్నమాట. సో మన భూగర్భ జలాలను ఇంక్రీజ్ చేసుకోవడంలో ఈ మట్టి వినాయక విగ్రహం చాలా ప్రముఖ పాత్ర వహిస్తుంది. సో మనం మట్టి వినాయక విగ్రహాలను వాడడం వల్ల మన అండర్ గ్రౌండ్ వాటర్ని సేవ్ చేసుకున్నట్టు అవుతుంది. ఫ్యూచర్లో మనకు వాటర్ కొరత అనేది కూడా తగ్గుతుంది. అంతేకాకుండా మనం ఇప్పుడు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ యూజ్ చేస్తున్నాం. ఈ విధంగా యూజ్ చేయడం వల్ల ఈ వీటిని చెరువులో వేయడం వల్ల మనందరికీ తెలుసు ఈ యొక్క మన ఎమ్మిగనూరులో వీటన్నిటిని కూడా మనకు కాలువలో పెద్ద కాలువలో విడిచేస్తున్నారు. సో ఆ పెద్ద కాలువలో విడిచేయడం ద్వారా వినాయక చవితి నిమజ్జనం జరిగిన ఒక 10 or 20 days వరకు మనకు వాటర్ ఏ కలర్లో వస్తాయో మీ అందరికీ తెలుసు. ఆ వాటర్ తాగడం వల్ల మనకు ఎలాంటి రోగాలు వస్తున్నాయో అనేది కూడా తెలుసు. ఫ్లూ రావచ్చు, డెంగ్యూ రావచ్చు, లేకపోతే ఏదైనా విష జ్వరాలు, ఇవన్నీ కూడా ఆ కెమికల్స్ ద్వారా మనకు అటాక్ అయ్యి మన బాడీ ఆర్గాన్స్ని కూడా దెబ్బతీసే అవకాశం చాలా ఉంది. సో మనకు మన ఊర్లో అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం నేను ఈ మట్టి వినాయక విగ్రహాలను స్టార్ట్ చేశాను. నాకు బ్యాక్గ్రౌండ్ అంటూ ఏమీ లేదు ఫ్రెండ్స్, నేను ఒక్కడిగా ముందుకు వచ్చాను. నాకు హెల్పర్స్గా ఇద్దరు ఫ్రెండ్స్ వస్తారు. సో నాకు ఎకనామికల్ బ్యాక్గ్రౌండ్ కూడా ఏమీ లేదు. ఏంటంటే ఉన్నదల్లా ఒక థాట్, అదేంటంటే మన ఊళ్ళో వినాయక విగ్రహాలు మట్టితో చేసినవి రావాలి, ప్రతి ఒక్కరూ మట్టితో చేసిన వినాయక విగ్రహాలనే వాడాలి. కొంతమంది మన ఊర్లో మట్టి వినాయక విగ్రహాలు తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఆదోనిలో కానీ కర్నూలులో కానీ పర్చేస్ చేస్తున్నారు. వాళ్ళకు చాలా రేటు, హై అమౌంట్లో పడుతుంది రేటు. ఒక్కొక్కటి 30,000, జస్ట్ 3 ఫీట్స్ వినాయకుడు 30,000 40,000 నుంచి అలా అడుగుతున్నారు. సో వాళ్ళు కూడా మట్టి వినాయక విగ్రహాలు ఎక్కువ రేట్ అవుతాయని తీసుకోలేకపోతున్నారు. సో అలా కాదు, మన దగ్గర మనీ గురించి మేము అంతగా ఆలోచించం. ముందుగా రావాల్సింది మన ప్రకృతి మీద అవేర్నెస్ రావాలనే మేము ఇది స్టార్ట్ చేసాము.
ఎన్నేళ్ళ స్టార్ట్ చేశారు?
నేను ఈ ఇయరే స్టార్ట్ చేసిందన్న, నేను ప్రజెంట్ ఇప్పుడు స్టార్ట్ చేశాను. సో మీ నుంచి నేను ఆదరణ కోరుకుంటున్నాను. ఈ విషయాన్ని మీరు మన డిప్యూటీ పవన్ కళ్యాణ్ గారైన సీఎం అయిన పవన్ కళ్యాణ్ దగ్గరికి తీసుకెళ్తానని ఆయన కూడా చెప్పారు. నేను ఇంకొక విషయం, ఇది స్టార్ట్ చేయడం వెనుక ఉన్న రీజన్ ఏంటంటే మన పవన్ కళ్యాణ్ గారు చెప్పారు మట్టి వినాయక విగ్రహాలనే వాడండి అని చెప్పారు. ఆయన ఆ విషయం చెప్పాడు. సో మీరందరూ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ గా ఉండడం కాదు, ఆయన చెప్పింది ఫాలో అవ్వాలి. నేనైతే పవన్ కళ్యాణ్ ఫ్యాన్ కాదు, కానీ ఆయన ఫాలోవర్. ఫాలోవర్ అంటే అతను చెప్పింది ఆచరించిన వాడే ఫాలోవర్. సో మీరందరూ ఆచరించి ఫ్యాన్ గా కాదు ఫాలోవర్ గా మారతారని నా యొక్క ఉన్నత శిఖరాలకు తీసుకెళ్ళకపోయినా పర్వాలేదు, కానీ ఈ ప్రకృతిని మాత్రం అవేర్నెస్ తో మాత్రం ఉండండి. అదొకటే నేను తెలుసుకున్నాను. గుడ్డిగా ఏది నమ్మొద్దు, ప్రతి దాని వెనుక ఒక రీజన్ ఉంది, దాన్ని ఫాలో అవ్వండి. ఓకే, thank you friends ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినందుకు.
మీ పేరు? పేరు? మీ పేరు?
నా పేరు వచ్చేసి కామార్తి వీరేష్. మేము ఉంటున్నది తేర్ బజారు, గంగంబావి స్ట్రీట్లో. అమ్మ నాన్న వచ్చేసి వీవర్స్, అంటే మగ్గం నేత పని చేసేవాళ్ళు. మాకు ఒక తమ్ముడు చెల్లెలు ఉంది. సో మా తమ్ముడిని మేము చదివిస్తున్నాము. చాలా కష్టాల్లో ఉంది ఫ్యామిలీ. సో ఆ కష్టాల్లో ఉన్నా కూడా ఏదో ఒకటి చెయ్యాలి అనే సంకల్పంతో నేను ముందుకు వచ్చాను. మీరు నన్ను తప్పక ఆదరిస్తారని, దీనిని మీరు పెద్దవాళ్లకు, మన యొక్క జిల్లా అధికారులకు ఎవరికైనా కానీ చేరవేస్తారని నా యొక్క విన్నపం.